నాయన దేవా జతపరచండి తండ్రి. దేవా, గర్భఫలం లేని వారికి అయా వివాహమైన వారు గర్భఫలం లేని వారికి గర్భఫలం అయా యెహోవా ఇచ్చు బహుమానం, మీరిచ్చే బహుమానం తండ్రి దయచేయండి నాయన. గర్భఫలం దయచేయండి తండ్రి. దేవా నీకే స్తోత్రాలు తండ్రి. అయా సొంత గృహం అయా కట్టుకునే కృపను దయచేయండి నాయన. అయా మీరు సొంత గృహాన్ని ఇవ్వండి నాయన, సొంత గృహాన్ని ఇవ్వండి తండ్రి. దేవా సొంత గృహాన్ని దయచేయండి దేవా, సొంత గృహాన్ని దయచేయండి తండ్రి. తండ్రి గృహం లేని వారికి గృహాన్ని దయచేయండి నాయన. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రార్థన చేద్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా మధ్యన సంచరిస్తున్న తండ్రి నీకే స్తోత్రాలు. దేవా ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట్ల మీరు కనుదృష్టి పెడుతున్న తండ్రి నీకే స్తోత్రాలు. మా మధ్యన మీరు సంచరిస్తున్న అందుకు స్తోత్రాలు నాయన. మా మధ్యన మీరు సంచరిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. అయా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గృహం లేని వారికి గృహాన్ని దయచేయండి, గృహం దయచేయండి నాయన. అప్పుల భారంలో కుమిలిపోతున్న వారికి అయా మీరు తోడుగా ఉండండి నాయన. అప్పుల నుంచి విడిపించండి తండ్రి, అప్పుల భారంలో నుంచి విడిపించండి నాయన. దేవా వివాహం కాని వారికి వివాహం దయచేయండి నాయన. దేవా సాటైన సహాయం దయచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా పెళ్ళై కూడా చాలా సంవత్సరాలు అవుతున్నా కూడా గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి నాయన. గర్భఫలం లేని వారికి అయ్యా మీరిచ్చి బహుమానం తండ్రి. దేవా పిల్లలు మీరిచ్చి బహుమానం దేవా దయచేయండి, దయచేయండి, దయచేయండి దేవా. నీకే స్తోత్రాలు అయ్యా, నీకే వందనాలు, వందనాలు తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడా నీకే స్తోత్రాలు, సర్వాధికారి నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. కాలాలు, సమయాలు, మార్గాలు, మా ప్రాణాలు నీ స్వాధీనంలో ఉంచుకొని కాలచక్రం నడిపిస్తున్న ప్రభు నీకే స్తోత్రం తండ్రి. స్తోత్రం, స్తోత్రం. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా మూడో మంగళవారం ఉపవాస కూడికి మమ్మల్ని నడిపించిన విధానం బట్టి స్తోత్రాలు నాయన, స్తోత్రాలు తండ్రి. మా మధ్యన సంచరిస్తున్న తండ్రి నీకే స్తోత్రాలు అయ్యా. అయ్యా గృహం కట్టించుకొని అయ్యా కృప అయ్యా మాకు దయచేయండి నాయన. గృహం లేని వారికి గృహాన్ని దయచేయండి నాయన. దేవా ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించుకునే కృపనివ్వండి నాయన. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. అప్పుల భారం నుంచి విడిపించండి దేవా, అప్పుల భారం నుంచి విడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. వివాహం కాని వారికి వివాహం దయచేయండి, దయచేయండి నాయన. మంచి సంబంధం, మంచి దేవా సంబంధాన్ని అయా మీరు జరిగించండి నాయన, కార్యం జరిగించండి తండ్రి. అయ్యా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి నాయన. నీకే స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. దాటిపోవాకండి తండ్రి. దావీదు కుమారుడా, కరుణించండి, కరుణించండి ప్రభు. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీకే వేలాది కోట్లాది వందనాలు. ఇక్కడ ఎటువంటి అవసరంతో వచ్చారు, ఎటువంటి ఇబ్బందులతో వచ్చారు, ఎటువంటి ఆటంకాలతో వచ్చారు, వాళ్ళ అంతరంగాన్ని ఎరిగిన వాడా దేవా, వారిని ఎరిగిన వాడా అయా, వాళ్ళ అంతరంగంలో అయా అయా మీరు ఎరిగిన వాడా, నీకే స్తోత్రాలు తండ్రి. అయా, వాళ్ళ అవసరాలు తీర్చండి, వాళ్ళ అక్కరతలను తీర్చండి. అయా, వాళ్ళ కుటుంబంలో మనశ్శాంతి నెమ్మది లేకపోతే మనశ్శాంతిని దయచేయండి, నెమ్మదిని దయచేయండి. అయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. సాధ్యపరిచే దేవుడా, నీకే స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు దేవా. అయ్యా, మమ్మల్ని అందరిని దీవించండి. అయ్యా, మా పని పాటలో తోడుగా ఉండండి నాయన. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇక్కడ వచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.